Morning morning good morning అండి. నా పేరు హనీ. సో ఈ రోజు మేము ఎక్కడ ఉన్నాం అంటే, అవునండి ఇంకా అరకులోనే ఉన్నాం. సో అరకులో ఈ రోజు ఒక ఫెస్టివల్ జరుగుతుందంట, అది ట్రైబల్ ఫెస్టివల్ అనమాట. సో ఆ ఫెస్టివల్కి వెళ్ళి చూద్దాం. కానీ అంతకంటే ముందు వాళ్ళ కల్చర్ గురించి తెలుసుకుందాం. సో పదండి, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి. మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ గారు.
Good morning.
Location చూడండి ఎంత బాగుందో, ఎంత పీస్ఫుల్గా ఉందో. అక్కడ ఒక చిన్న ఇల్లు, గడ్డి, అమేజింగ్ అండి, భలే ఉంది. సో పదండి మనం మన స్పాట్కి వెళ్ళిపోతాం. సో ఇప్పుడు మేము ఎక్కడ ఉన్నామంటే గిరి గ్రామ దర్శిని అనమాట. ఇది ఏంటంటే వాళ్ళ ట్రైబల్స్ అంటే అరకులో ఒక ప్లేస్ ఉంది, టూరిస్టిక్ ప్లేస్ అనమాట. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే వాళ్ళ కల్చర్ని దగ్గర నుంచి చూడడం, అంతేకాకుండా వాళ్ళ కల్చరల్ డ్రెస్సెస్ వేసుకోవడం. సో ఏంటంటే ఇది
ఇది welcome బొట్టు సార్.
Welcome బొట్టు అనమాట. ఓకే ఓకే, సాంగ్ ఆపేయమని చెప్పండి, లేదంటే నాకు కాపీ రైట్ వచ్చేది.
క్లాతింగ్ కాదు, డ్రెస్సింగ్ అనమాట ఇది.
Dressing okay
I make piercing. Piercing. <laughs>
done.
Hmm. Hello. Hello. Good morning.
Morning morning good morning అండి. సో ఈరోజు మేము ఎక్కడ ఉన్నామంటే అరకులో ఉన్నాం.
This is the vibes here in Araku tribes.
Okay అండి. సో మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. ఇప్పుడు చూసినట్లయితే మేము ట్రెడిషనల్ వేర్ వేసుకున్నాం. ఈ ట్రెడిషనల్ వేరు నేను మా ఆవిడ వేసుకున్నాము. సో మా ఆవిడ చూడండి ఎలా ఉందో,
The flower.
Village vibes అనమాట.
Yeah, so different.
Nice. అవును సో లోపల ఇక్కడ సంపంగి విత్తనాలు ఉన్నాయంట. ఏం చేస్తారంటే వీటిలో
అది నూనె తయారు చేయడం సార్.
నూనె తయారు చేయడానికా?
ఎండబెట్టి నూనె తయారు చేస్తామని ఆరబెడుతుంది సార్.
ఓకే ఓకే, అంటే మీకోసమే, చూపించడానికి కాదు, అంటే మీ పర్సనల్ యూస్కే.
పిక్కలు ఇలా ఉంటాయి.
దీంతో నూనె చేస్తారా తలకు రాసుకోవడానికా?
అలా కాదు సార్, ఇప్పుడు అడవికి వెళ్తే దోమలు చేయకుండా కుట్టకుండా ఇవి చేదు ఉంటుంది కదా, దానికోసం.
ఓకే, అవును, ఒంటికి పాముకుంటారా? అంతేనండి, అంతేనా కదా? ఓ సో గట్టిగా చేయాలన్నమాట.
Oh, Wow.
<laughs> మా ఆవిడ అస్తమా అని ఓడగొట్టేస్తుంది.
Like that.
గట్టిగా నొక్కేసాను అనుకో మళ్ళీ
Maybe you'll make real piercing for me.
Real piercing అంటే.
<laughs>
ఓకే అండి, ఇప్పుడు మా ఆవిడ ట్రై చేస్తుంది.
Oh, heavy, huh?
Heavy
Heavy for them. <laughs>
Stone sir.
అది స్టోన్.
అది పిండి చేయడానికి, ఇది పొట్టు వేరు చేయడానికి. ఇందాక కూర్చున్నట్టే కూర్చుంటు.
As you said earlier.
Ah, okay. <laughs>
Different రకమైన రైస్ అంటే దీన్ని ఏమంటారండి?
చామలు సార్.
చామల్. ఓకే, చామల్ అంటండి. బీపీ ఇంకా షుగర్కి చాలా మంచిదంట. మా ఆవిడ ఇంకా చేసేస్తుంది.
Pro, pro.
సాయంత్రం ఇంటికి వెళ్ళి తినేయడం అండి. <laughs>
ఇవి రైసు పొట్టు వేరయ్యి రైస్ బయటకు వస్తుంది.
ఓకే
మేము మళ్ళీ దీనికి ఆరబెట్టుకుని మళ్ళీ దంచుకుంటాం.
ఓకే, మరి దేంతో తింటారు ఇది? మామూలుగా మన కూరలతో తినేయొచ్చా?
కూరలతో తినచ్చు సార్.
సేమ్ ఇంకా రైస్ లాగే.
రైస్ ఇది రైస్ సార్.
ఓకే ఓకే, రైసే.
అదే మా ఏజెన్సీలో అయితే ఒడ్డుల కన్నా ఇవే ఎక్కువ వాడతారు sir.
Okay okay.
For you?
No no, man doesn't do that. So ఇక్కడ నార్మల్ రైస్ కంటే చామ అంటే ప్రతిసారి నన్ను నేను చూసుకుంటే నాకు వెరైటీ నేనేనా అనిపిస్తుంది. ఇక్కడ రైస్ తక్కువ, చామ ఎక్కువ తింటారంట. రైస్ లాగే ఉంటుంది కానీ చిన్న చిన్నగా ఉంటాయి అనమాట. అన్నీ హార్డ్ వర్క్లు అనమాట.
అవును sir.
This is more actually hard.
<laughs> It's so hard. 2 గంటల వరకు చేయాలా?
బాగా దంచితేనే రైస్ బయటకు వస్తుంది సార్.
బాబోయ్, చాలా వరకు అయితే రైస్ ఏదో తినడానికి తినేస్తాం మామ అనుకుంటాను.
Yeah, so much.
రూక దగ్గర ఉంటుంది కదా, అక్కడిది మళ్ళీ బయటకు తీసి మళ్ళీ దంచుకోవాలి.
అవును, అది అవ్వదు. Okay,
Okay. Really.
back in time.
Back in time, really.
<chuckles> అందుకే పూర్వం అందరూ చాలా బలంగా ఉండేవారు, ఎందుకంటే వాళ్ళు హార్డ్ వర్క్ చేసేవారు. ఇప్పుడైతే పిండి పప్పు తీసుకెళ్ళి గ్రైండర్లో వేసేసి మిక్సీలో వేసేసి తిప్పేయడం.
Yeah, but that's why now that's why they are more big spider.
easy life అండి ఇప్పుడు అంతా. అప్పట్లో అలా కదా. Yeah, nice. Spider web కనిపిస్తుందండి, భలే ఉంది. ఇక్కడ ఉంది చూడండి, పెద్దది.
This is for men or for women? For women?
కనిపిస్తుందో లేదో మరి నాకు తెలియదు, నాకు మాత్రం కనిపిస్తుంది.
ఇది పెళ్లి మండపం సార్.
పెళ్లి మండపమా?
ఎవరైనా పెళ్లి కావాలని బుక్ చేస్తే మా సంప్రదాయంతో ఇక్కడ అన్ని డెకరేషన్ చేసి ఇక్కడ సిద్ధం చేస్తున్నాం సార్ పెళ్లి కావాలని.
ఓ, ఎంత చార్జ్ చేస్తారు దానికి? 25,000 రూపీస్ మీరు చార్జ్ చేస్తారు. దీంట్లో భోజనాలు ఏమైనా ఉంటాయా?
భోజనం లేదు సార్.
ఓన్లీ మ్యారేజ్ అనమాట. పంతులు గారు వస్తారు, ఇక్కడ మ్యారేజ్ అన్నీ జరుగుతాయి. నిజమైన మ్యారేజ్ కదా.
నిజమైన మ్యారేజ్ సార్.
ఎంతమంది రావచ్చు ఇక్కడికి? అలాగా మన ఇష్టమా?
మీ ఇష్టం
100 మంది తెచ్చుకోవచ్చు, 200 మంది తెచ్చుకోవచ్చు, మా ఇష్టం.
తెచ్చుకోవచ్చు.
25,000 మీరు చార్జ్ చేస్తారు. మ్యారేజ్ సెటప్ అంతా ఉంటుంది.
అవును లేదు.
ఫుడ్ ఏమి ఇంక్లూడెడ్ ఉండదు. మా ఆవిడ ముక్కు పుడక ప్రతిసారి ఊడిపోతుందండి, గట్టిగా నొక్కింది.
Nice.
Okay.
Thank you.
కిచెన్లో వంటలు ఏమైనా ఉంటాయండి? భోజనం
వచ్చిన వాళ్ళకి రాగి పిట్టు చేసి ఇస్తుంటాం సార్. కాకపోతే దాని సీజన్ వలన ఎవరు రావట్లేదని చేయట్లేదు సార్.
ఓకే. మీరు
సీజన్ టైంకి అయితే ప్రతిసారి ప్రతిరోజు చేస్తాం సార్.
ఓకే. రాగి పిట్టు.
రాగి పిట్టు తడి పొడి చేసి ఆవిరితో ఉడికించి వచ్చిన వాళ్ళకి టెస్టింగ్ కోసం ఇస్తాం.
ఓకే. ఓ ఓకే. దాంతోపాటు ఏముంటుంది?
దాంతోపాటు సుగంధ టీ అని ఉంటుంది సార్.
సుగంధ tea. This is the kitchen.
Sir పూజ గదికి ముందు వెళ్దాం కానీ పూజ గది సార్.
పూజ కదా? ఓకే
మేము గంగాదేవుడిగా పూజించుకుంటాము.
ఓకే. ఈ దేవుడు?
ఇప్పుడు గంగాదేవుడు మేము అడవులకి వేటకి వెళ్ళినప్పుడు ఆ ఖడ్గాలు తీసుకెళ్తాము సార్. అడవి పందులు అంటూ ఉంటాయి కదా, దీంతోనే గురి చేసుకుని కొడుతుంటారు.
అవును. సో ఆ తర్వాత మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తారు.
దీని
ఓకే, ఇప్పుడు కిచెన్లోకి వెళ్తున్నాము.
Kitchen, this one?
ఏంటండి కిచెన్లో ఎంతమంది ఉన్నారు? ఎవరి కిచెన్ ఇది? మీ అందరిదేనా? లోకల్ అందరిది అనమాట. ఓకే, చుట్టాలు.
చుట్టాలు వచ్చిన్నారు.
ఓకే, అందరు చుట్టాలు వచ్చారు.
Bamboo tree?
What you will do when it's getting down, you have to blow it so the fire will not turn off.
I don't know.
ఏం కూర వండుతున్నారు ఇప్పుడు?
<laughs> What's the food?
What's the food?
<laughs>
మా ఆవిడ అంటుంది అనమాట, అక్కడికి వెళ్ళి ఊదంటుంది. మగోళ్ళు ఇలాంటి పనులు చేయరు కదా.
Ah.
సేరమ్మా.
Only women. There are now 2025 men do.
2025లో అందరూ చేస్తారని అంటుంది మా ఆవిడ.
ట్రై చేయండి.
సుగంధి టీయా? ఓకే అండి.
ఏర్లతోనే చేస్తూ ఉంటాం.
సో ఇది వాటర్లో వేసేస్తారనమాట. వాటర్లో దంచుకొని ఓ ప్రాసెస్ ఉందన్నమాట.
దంచుకొని దంచు
అలా తీసేసుకుని వేసేసుకుని టీ చేసుకోవడం కాదు. ఓకే,
ఆకులు అయితే వేయం సార్, ఏర్లే వేస్తాం.
ఎయిర్లో వేస్తారు. దీనికి ఎయిర్ ఇదేనా?
కిందన ఉంటుంది మాకు.
ఇంకా ఉంటాయి. ఓకే ఓకే. సో ఇదండి సుగంధి టీ అంట. సో దీన్ని ఓన్లీ దీని రూట్స్ అనమాట. నైస్. మన టీచరు
Thank you, Wendy.
Smell tea లాగే వస్తుందండి, టీ పొడంలాగే ఉంది.
సుగంధి సుగంధి టీ పొడి పంచదార ఆ సుగంధి చేసి వేస్తుంది.
సుగంధి. ఓకే, టీ పొడంతో కొంచెం మిక్స్ చేయాలన్నమాట. ఓకే, జస్ట్ అది డైరెక్ట్గా ఉడకబెట్టుకుని తాగితే ఎలా ఉంటుంది? తాగలేమా? తాగలేమా?
التاي اللي نعرفوه، التاي هذايا مصنوع من الأشجار هذيا كأنها ترنجية نوع مختلف.
వావ్, ఎంత బాగుందండి, డెలిషియస్గా ఉంది. It's really delicious but so sweet.
Really?
మీరు ఇక్కడ పంచదార ఎక్కువ తాగుతారా ఏంటి? అరకులో ప్రతి ఒక్కరు పంచదార ఎంత వేస్తున్నారంటే నిజంగా మావాడి స్టైల్ అనమాట. కానీ బాగుంది, డెలిషియస్గా ఉంది.
Wow, so delicious.
Nice right? Entry fees పరంగా చూసుకున్నట్లయితే 50 రూపీస్ చార్జ్ చేస్తారు పర్ హెడ్. కాస్ట్యూమ్ పరంగా చూసుకున్నట్లయితే మేల్కి అయితే 150, ఫీమేల్కి అయితే 250. ఆ బట్టలు తీసిన తర్వాత ఈ బట్టలు వేసుకుంటే విచిత్రంగా ఉంది నాకు, అది నచ్చేసింది మాకు. బాయ్ Bye అండి.
Good night. <laughs>
మరి చీకటి కదా, అలా వెళ్ళిపోతారా? షార్ట్ కట్ ఉంటుందా? ఓకే అండి.
You want to go with them with the scooter if it's dark?
మీకు కావాలంటే మేము వెనకాల నెమ్మదిగా లైట్ వేసుకుంటూ వస్తాం, మీకు కావాలా? వద్దా? ఓకే అండి, ఓకే అండి.
Good night. Bye bye.
Morning morning good morning అండి. సో ఈ రోజు మేము ఎక్కడ ఉన్నామంటే, ఆగండి. మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి. సో ఈ రోజు మేము ఎక్కడ ఉన్నామంటే అరకులో ఒక ట్రైబల్ ఫెస్టివల్కి వచ్చాము. సో పదండి, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ ఫెస్టివల్ పేరు ఏంటంటే బలి పండగ. ఇక్కడ ఈ సెరమనీ అరౌండ్ లైక్ 10 days అలా జరుగుతుంది. బనానాలు కట్టారనమాట, అట్టుపళ్ళు, ఏదో కాయ ఉంది అక్కడ. అన్నయ్య గారు ఇక్కడ ఏదో వండుతున్నారు, ఏం వండుతున్నారో చూద్దాం. బజ్జీలు వేస్తున్నారు అనుకుంటా వేడి వేడి. అన్నగారు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏం చేస్తున్నారండి? నూడిల్సా? వేడి వేడిగా నూడిల్స్ వండుతున్నారు అనమాట. మిరపకాయ బజ్జీలు, ఓ అరటికాయ బజ్జీలు అన్నీ ఉన్నాయన్నమాట. రోజు ఉంటారా మీరు? ఓన్లీ పండక్కి. ఓకే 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 అండి, మనం లోపలికి వెళ్దాం ఇప్పుడు. కొంచెంసేపట్లో స్టార్ట్ అవుతుందంట సెరమనీ. ఎలా ఉన్నావు? హాయ్ చెప్పండి అందరూ.
My friends.
మా ఆవిడ ఫ్రెండ్స్ అంటండి. ఒడియా కట్టారా? అవును, నాకు ఒడియా రాదు, నాకు తెలుగు వచ్చు, తెలుగు మాత్రం వచ్చు. బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీది అన్నం తిన్నాను, మీరు తిన్నారా అన్నం? ఈ ఫెస్టివల్ పరంగా చూసుకున్నట్లయితే 3 సంవత్సరాలు 3 సంవత్సరాలు జరుగుతుంది. అంటే ఎలాగంటే ఈ 3 సంవత్సరాలు అంటే ఈ సంవత్సరం, వచ్చే సంవత్సరం, ఆ తర్వాత వచ్చే సంవత్సరం, ఆ తర్వాత 3 సంవత్సరాలు గ్యాప్ ఇస్తారు, ఆ తర్వాత మళ్ళీ 3 సంవత్సరాలు జరుగుతుంది. సో అలాగా 3 years 3 years gap ఇస్తూ ఉంటారు. ఈ ఫెస్టివల్ని ఇక్కడ ఏమంటారంటే బలి పండగ అంటారు. They are not allowing you to come. మా ఆవిడ వెనకాల ఉన్న ఆవిడ మా ఆవిడని గుద్దేస్తుంది వెనక నుంచి. హాయ్ చెప్పండి.
హాయ్ చేసండి కెమెరా ఒకసారి హాయ్ చేసండి. ఇందాక నుంచి ఆమె అనమాట చాలా అగ్రెసివ్గా ఉన్నారు, కానీ ఇప్పుడు కూల్ చేస్తాను నేను. వాళ్ళ దగ్గరికి వచ్చి కర్ర పట్టుకుని వెళ్తుంటే ఎక్కడ కొడతారా అని భయం వేస్తుంది అనమాట. మంచి అగ్రెసివ్గా ఉన్నాడు అన్నయ్య.
అది లోకల్ ఏంటది ప్రెస్.
మీడియా. అంతేనండి, వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ కూడా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. అరకు నుంచి అని. Our scooter is there.